మంగళాద్రి క్షేత్రం రెండు వైష్ణవాలయాల మధ్య బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం శివాలయం వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం దివ్య రథోత్సవం జరగనుంది. ఈ మేరకు ఉత్సవానికి సంబంధించి దేవస్థానం కార్యనిర్వహణాధికారి నామాని గోపి, దేవస్థానం trust board chairman Bhogi Koteswararao, trust board సభ్యులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. మంగళవారం మధ్యాహ్నం రెండు గంటలకు జరిగే రథోత్సవంలో రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి, మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ పాల్గొంటున్నట్లు సమాచారం. మధ్యాహ్నం పన్నెండు గంటలకు బ్రాహ్మణ సమారాధన నిర్వహిస్తారు. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం అనంతరం దక్షిణాభిముఖంగా రథారూఢుడై పురవీధుల్లో పయనించు శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారిని దర్శించిన భక్తుల జన్మకు సార్థకత చేకూరుతుందని, మరు జన్మ కూడా ఉండదని శాస్త్ర సమ్మతం. భక్తులెల్లరూ స్వామివారి రథోత్సవాన్ని తిలకించాలని దేవస్థానం E O Namani Gopi, trust board chairman Bhogi Koteswararao, trust board సభ్యులు కోరారు. సోమవారం ఉదయం నందివాహన పార్వేట ఊరేగింపు ఘనంగా జరిగింది. ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు ఎదుర్కోల ఉత్సవం, అర్ధరాత్రి లింగోద్భవ ప్రత్యేక పూజలు, అభిషేకాలను ఆలయ ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ అర్చక బృందం నిర్వహించారు. అర్ధరాత్రి లింగోద్భవ ప్రత్యేక పూజలు, అభిషేకాలను ఆలయ ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ అర్చక బృందం నిర్వహించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి నామాని గోపి, ఆలయ trust board chairman Bhogi Koteswararao, trust board సభ్యులు, వారి కుటుంబ సభ్యులు, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, పరిమిత సంఖ్యలో భక్తులు తిలకించారు.
ఇదిగోండి, ఇటండి.
అట్టాగే ఉండొచ్చు రాజు, రాజు అట్టాగే ఉంచు, అట్టాగే ఉంచు. ఫోన్ ఫోన్
నా దగ్గర ఉంది.
బొట్టు పెట్టించుకొని ఒక నిమిషం. బొట్టు పెట్టి ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
దేవత అడల హేమంతు మల్లేశ్వర స్వామినః అనుగ్రహ ప్రసాదం.
లైవ్ అంటారు.
ప్రశాంతంగా శివుడి దగ్గర దండం పెట్టుకుని నిదానంగా వస్తాను. అయ్యా, పెద్ద అవసరం ఏం లేదు, నాకు పెళ్లి కాలేదు కాబట్టి.
అనంతరం ఆలయం ఉత్తర భాగంలో స్వామివార్ల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అర్చక పర్యవేక్షక తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి వ్యాఖ్యానంతో జరిగిన స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు విశేషంగా భక్తులు, ప్రత్యేకించి మహిళా భక్తులు తరలివచ్చారు.
వదలండమ్మా, మహేష్ శర్మ గారు రావడి. నిద్రపోకండమ్మా, గోడ కట్టుకుని పడుకోండి, ఇక్కడ పడుకోకండి. పరమాత్మ శ్రీ భాగవతులారండి, చెన్నకేశవ ఇద్దరు వచ్చారు.
బాగుందా?
బ్రహ్మాండం.
ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దండి, అన్యథా భావించొద్దండి. లోపలికి ఎవరు కూడా ఎంట్రన్స్ లేదండి.
హలో
లింగోద్భవానికి.
మహర్షి హలో భక్త మహర్షులందరికీ కూడా నేను మధ్యరాత్రి పురస్కరించుకో లింగోద్భవ కాలంటే అదొక లగ్నం అనుకొని తొక్కిసలాడుతూ ఒకే సమయంలో అందరూ చూసుకుంటూ అందరూ హడావుడి పడుతూ సరిగ్గా దర్శనం అయ్యి అవక ఈ విధంగా బాధపడుతున్నారు. అది చాలా పొరపాటు. పన్నెండు గంటల తర్వాత బ్రాహ్మీ ముహూర్తం నాలుగు గంటల లోపు దర్శనం చేసుకోమన్నారే తప్ప పన్నెండు గంటలు చేస్తే కైలాసంలో పరమేశ్వరుడు మనకు ముందుగా పెడితే, తోసుకుని పెడితే ఏదో కోరికలు సిద్ధిస్తాయి, చాలా పుణ్యఫలం అంటారు. అది పొరపాటు. మనోవాక్య కర్మభి, మనస్సుతో మనం పెడితే ఆయన మన దగ్గరకు వస్తాడు. ఈ చిట్కాలు తెలియక అనేక రకాలుగా ఆయన దగ్గరికి వెళ్ళాను. నేను గంట సేపు కూర్చున్నాను, కూర్చున్నాడు అంతవరకే. కానీ ఆయన ఎంత దూరంలో ఉన్నారు, ఎంత భక్తి శ్రద్ధలతో ఉన్నారు అని గ్రహించడం లేదు. పన్నెండింటికి తలుపు తీయగానే పరిగెత్తుతారు. వైకుంఠ ఏకాదశి అయినా శివం కోటైనా ఎక్కడైనా సరే చాలా మంది భక్తి పెరిగింది. జనాభా వ్యవస్థలో శాస్త్రం అంటే మొదలటమ్మా మహేష్ శర్మ గారు రావడి. నిద్రపోకండమ్మా, గోడ కట్టుకుని పడుకోండి, ఇక్కడ పడుకోకండి. పరమాత్మ శ్రీ భాగవతులారండి, చెన్నకేశవ ఇద్దరు వచ్చారు. చెప్తూ ఉంటాడు మనం. ఆ మీరు ఇచ్చిన వాటర్ అమ్మా అమ్మాయి, తాగిన నీళ్లు మన ఇళ్లలో అయినా సరే త్రాగిన నీళ్లు మళ్ళీ గ్లాసులు పోయి వాకండి, పారేటి పక్కన సరే తాగి కాబట్టి గ్లాసులు అభిషేకానికి పూజకి వాడవాకండి, మద్యపానంతో సమానం దేవుడికి అర్చన.
తొలుత ఆలయ దక్షిణ భాగంలో సాంస్కృతిక ప్రదర్శనలు భక్తులను ఆకట్టుకున్నాయి.